వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా మీద ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. సొంత జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అనేక మార్పులు చేర్పులు కూడా చేస్తున్నాడు. ఎలాగైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఈసారి చాలా పకడ్బందీగా అడుగులు ముందుకు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో చేసినటువంటి తప్పిదాలను, తప్పులను సవరించుకుంటూ కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఎలాగైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు కూడా ముందుకేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే బాగా మెజారిటీ ఉందో, గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయో ఆ విధంగా లెక్కలు వేసుకుంటూ అట్లీస్ట్ వంద నియోజకవర్గాల మీద బాగా ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. వంద నియోజకవర్గాలు ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా నాయకులు, కార్యకర్తలు బాగా గెలిచే అవకాశాలు ఉంటాయో ఆ నియోజకవర్గాల మీద ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. మీరు మీకు అందరికీ కూడా తెలిసిందే, కొద్ది రోజుల క్రితం కర్నూలు జిల్లాలో కూడా మార్పులు చేశాడు. కర్నూలు ఎంపీ కర్నూలు పార్లమెంటరీ స్థానానికి సమన్వయకర్తగా బుట్టా బుట్టా రేణుకా గారిని నియమించాడు. అదేవిధంగా ఎమ్మిగనూరుకు సంబంధించి అక్కడ చెన్నకేశవరెడ్డి గారి మనవడిని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టడం జరిగింది. పోయిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక గారు పోటీ చేశారు, ఓడిపోయింది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చాలా మార్పులు చేశాడు, అవి ఏవి కూడా సక్సెస్ కాలే, అటర్ ఫ్లాప్ అయిపోయి వాటన్నిటిని కూడా బేరీజు వేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కొంచెం ఆచితూచి అడుగులు ముందుకు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సొంత జిల్లాలో కూడా ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా ఉన్నాడు. అందులో భాగంగానే జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక సమన్వయకర్తను నియమించాడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి సుధీర్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయాడు. ఇప్పుడు ఆ జమ్మలమడుగు జమ్మలమడుగు నియోజకవర్గానికి సమన్వయకర్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. మరి సుధీర్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి అనేసి ఆయన అభిమానులు కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు కూడా న్యాయం చేశాడు. సుధీర్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా నియమించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా అన్యాయం చేయట్లే. మేబీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి రామసుబ్బారెడ్డి గారు పోటీ చేసే అవకాశం కూడా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ముందు ముందు ఇంకా ఇలాంటి మార్పులు చేర్పులు చాలానే ఉంటాయి అనేసి కూడా అంచనాలు వేస్తుంటారు వేసుకుంటున్నారు. ఈసారి గట్టిగా గట్టిగా నిలబడే క్యాండిడేట్స్ నిలబెడుతున్నారు జగన్మోహన్ గారు. దాంట్లో భాగంగానే సాకే శైలజనాథ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని ఆయన కూడా ఒక నియోజకవర్గాన్ని కట్టబెట్టాడు. ఇవంతా కూడా గెలిచే అవకాశాలు ఉన్నటువంటి నియోజకవర్గాలు. గట్టి క్యాండిడేట్స్ నిలబెడితే ఈజీగా వైసీపీ ఖాతాలో పడే నియోజకవర్గాలు ఇవన్నీ కూడా. సో దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు అడుగులు ముందుకు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇంకా ఎన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు ఉంటాయనేది చూడాలి.